Okay, thank you. నా పేరు ముక్కంటి, నెంబర్ 65 eluru assembly కాన్స్టిట్యున్సీకి రిటర్నింగ్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను. నేను పోలవరం ఇరిగేషన్ ప్రాజెక్టు యూనిట్ నెంబర్ 2లో డిప్యూటీ కలెక్టర్గా పనిచేస్తున్నాను. ఈ కాన్స్టిట్యున్సీకి రిటర్నింగ్ ఆఫీసర్గా నియమించినందున ఈ కాన్స్టిట్యున్సీలో మొత్తం 212 పోలింగ్ స్టేషన్లు ఉన్నాయి. 212 పోలింగ్ స్టేషన్లు కూడా వెరిఫికేషన్ చేయడం జరిగింది. అన్ని చోట్ల ఓటర్స్ ఓటు వేయడానికి కావాల్సినటువంటి మినిమం ఫెసిలిటీస్ అన్నీ కూడా కల్పించడం జరిగింది. అలాగే ఈ ఎలక్షన్ యొక్క విధానంలో సమర్థవంతంగా పనిచేయడం కోసం జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఫ్లయింగ్ స్క్వాడ్ 6 టీముల్ని, స్టాటిక్ సర్వేలెన్స్ టీమ్ అని చెక్ పోస్ట్ లాంటివి 4 టీముల్ని, మోడల్ కోడ్ ఇంప్లిమెంట్ చేయడానికి ఎంసీసీ టీముల్ని 4 టీములు, అలాగే వారితో పాటు వెళ్ళడానికి వీడియో సర్వేలెన్స్ టీమ్స్ 3 టీములు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వీరందరూ కూడా ఫీల్డ్లో ఉన్నారు. నిరంతరం 24 అవర్స్ కూడా డ్యూటీలో ఉండేసి వాహనాలు చెక్ చేయడం కానీ, మోడల్ కోడ్ అమల్లో ఎలాంటి ఏమైనా ఇబ్బందులు ఉన్నా కానీ, ఏదైనా వైలేషన్ జరిగినా కూడా నిమిషాల మీద అందరూ కూడా స్పాట్కి వెళ్ళి రిపోర్ట్లు ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఎలక్షన్ కమిషన్ వారు పెట్టినటువంటి సివిజిల్ యాప్ను కూడా సమర్థవంతంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ సివిజిల్లో ఎలాంటి అక్రమాలు ఉన్నా కూడా, ఏదైనా డబ్బు పంపిణీ కానీ, మద్యం పంపిణీ కానీ, ఏదైనా ఆయుధాల పంపిణీ కానీ, కొట్లాట సంబంధించిన ఏదైనా వైలేషన్ సంబంధించిన ఏది ఉన్నా కూడా సివిజిల్లో వచ్చినటువంటి కంప్లైంట్ని కూడా 90 నిమిషాల లోపల దాన్ని పరిష్కారం చేయడానికి కూడా జిల్లా యంత్రాంగం ఇచ్చిన ఆదేశాల మేరకు చర్యలు తీసుకుంటున్నాము. అలాగే నామినేషన్స్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ 18/4/24 రాగానే ఇక్కడ నామినేషన్ తీసుకోవడానికి కావాల్సినటువంటి ఏర్పాట్లన్నీ చేస్తున్నాము. మన ఈసీఐ వారు ఇచ్చినటువంటి నిబంధనల మేరకు పోలింగ్ 13/5/24 జరుగుతుంది. అలాగే కౌంటింగ్ 4/6/24 జరుగుతుంది. వీటికి సంబంధించినటువంటి ఏర్పాట్లన్నీ కూడా పోలీస్ శాఖతోటు అలాగే సెక్టరల్ ఆఫీసులతో కలిపి సమర్థవంతమైన ఏర్పాట్లు చేస్తున్నామని తెలియజేస్తున్నాం. ప్రజలందరూ కూడా నిర్భయంగా ఓటు వేయడం కోసం ముందుకు వచ్చి వారి యొక్క ఓటుని వినియోగించుకోవాలని, ఎవరు కూడా పోలింగ్ రోజు ఎలాంటి పనులు పెట్టుకోకుండా, ఇతర గ్రామాలకు పనుల కోసం వెళ్లకుండా అందరూ కూడా ఓటు హక్కును వినియోగించుకోవాల్సిందిగా తెలియజేస్తున్నామండి.
ఒక్కొక్క టీంలో ఎంతమంది వరకు విధుల్లో ఉన్నారంటారు సార్?
అది ఒక్కొక్క టీంకి పోలీసు వారు కొన్ని టీముల్లో ముగ్గురు ఉంటారు, కొన్ని టీములు ఇద్దరు ఉంటారు. ఫ్లయింగ్ స్క్వాడ్కి కేడర్ వేరుగా ఉంటారు. అయితే ఎఫ్ఎస్టీలోను, ఎస్ఎస్టీలోను, ఎంసీసీలోను కూడా ఎగ్జిక్యూటివ్ మేజిస్ట్రేట్ హోదా కలిగినటువంటి ఉన్నారు. ఎలాంటి జరిగినా 50,000కు మించి ఎవరు కూడా అమౌంట్ తీసుకెళ్ళడానికి వీల్లేదు. అలాగే 10,000 రూపాయలు మించి ప్రచార సామాగ్రి కూడా తీసుకెళ్ళడానికి వీల్లేదు. అలాంటివన్నీ కూడా సీజ్ చేయడం కోసం ఎగ్జిక్యూటివ్ మేజిస్ట్రేట్ హోదాలో ఉన్నటువంటి ఎఫ్ఎస్టీ టీం వారికి, ఎస్ఎస్టీ టీం వారికి కూడా పవర్స్ ఉన్నాయి, అధికారాలు ఉన్నాయి. కాబట్టి ప్రజలు గమనించి ఈ రవాణా విషయంలో డబ్బులు తీసుకెళ్లే విషయంలో జాగ్రత్త తీసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నామండి.
ఎలక్షన్ కమిషన్ వారు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు, అలాగే మన CEO Velagapudi వారు ఇచ్చిన ఆదేశాల మేరకు 19 రకాల పర్మిషన్ ఇవ్వడం జరిగింది. వాటిల్లో వాహనాలకు సంబంధించిన పర్మిషన్లు ఉన్నాయి, అలాగే జెండాలు, హోర్డింగ్స్, ఫ్లెక్సీలకు సంబంధించిన పర్మిషన్లు ఉన్నాయి, ఇంటింటికి ప్రచారానికి సంబంధించినవి, అలాగే స్ట్రీట్ కార్నర్ మీటింగులు, బహిరంగ సభల మీటింగులు, లౌడ్ స్పీకర్స్, వీటన్నిటి కూడా ఉన్నాయి. అన్నీ కూడా సువిధ యాప్ అని ఉంది. సువిధల యాప్లో అప్లోడ్ చేసుకున్న 24 గంటల లోపులోనే, ముఖ్యంగా 12 గంటల లోపులోనే ఇక్కడ పర్మిషన్ ఇవ్వడం జరుగుతుంది. కొన్ని పర్మిషన్లకి సువిధలో అప్లై చేసుకున్న తర్వాత దాన్ని అప్లై చేసుకున్న విధానాన్ని బట్టి కొన్నిటికి పోలీసు వారు క్లియరెన్స్ ఇవ్వాలి, కొన్నిటికి మున్సిపల్ కార్పొరేషన్ వారు క్లియరెన్స్ ఇవ్వాలి. వాటిని బట్టి మేము 12 గంటల లోపులోనే పర్మిషన్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ కంటెస్టింగ్ క్యాండిడేట్లు కానీ, రాజకీయ పార్టీల వారు కానీ సువిధ యాప్లో అప్లై చేసుకుంటే వారికి సంబంధించినటువంటి 19 రకాల పర్మిషన్ కూడా ఈ కార్యాలయం నుంచి ఇవ్వడం జరుగుతుందండి.
మన ఏలూరులో అత్యాధునిక వైద్య సదుపాయాలతో అతిపెద్ద హాస్పిటల్ ఆశ్రమ్ హాస్పిటల్. అనుభవజ్ఞులైన వైద్యుల పర్యవేక్షణలో గత 24 సంవత్సరాలుగా వేలాది మంది రోగులకు అత్యున్నత స్థాయి వైద్య చికిత్సలు అందిస్తున్న సంస్థ. మా హాస్పిటల్ నందు MRI 1.5 Tesla, CT scan, mammography, గుండె చికిత్స, శస్త్రచికిత్స, OPD, operation theatre, blood bank, central laboratory, physiotherapy, AC ప్రసూతి సంరక్షణ గదులు కలవు. మరిన్ని వివరాలకై సంప్రదించండి 9491044836 మరియు 9491044844.